నువ్వు ఇట్రా, అటా అటో ఇటో నీ ఇష్టం, ఇటో ఒకసారి కూర్చో, కుర్చీ లాక్క దగ్గర కూర్చో, ఇటు కొంచెం తక్కువ ఉన్నారా, ఇట్రా అన్న, ఇట్రా ఇట్రా ఇట్రా.
చంద్రన్న ఆ రూమ్.
అందరికీ నమస్కారం. మన రాష్ట్ర పిసిసి అధ్యక్షురాలు, మన ప్రియతమ నాయకురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు ఈ నెల తొమ్మిదో తారీఖు నుంచి ఈ నెల ముప్ ఇరవై తొమ్మిదో తేదీ వరకు దాదాపు నెల రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో పర్యటిస్తూ ఉన్నారు. ఇప్పటికే రాయలసీమ, ఉత్తరాంధ్ర జిల్లాల పర్యటన పూర్తయింది. ఇరవై నాలుగో తారీఖు అంటే మంగళవారం, రేపు లేదు ఎల్లుండి మంగళవారం మధ్యాహ్నం మూడు గంటలకు నెల్లూరు నుండి మన ప్రకాశం జిల్లాలో ఆమె అడుగుపెట్టబోతా ఉన్నారు. ఈ సందర్భంగా ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, అన్ని నియోజకవర్గాల సమన్వయకర్తలు, వివిధ అనుబంధ సంఘాల అధ్యక్షులు, జిల్లా కార్యవర్గ సభ్యులు, అలాగే జిల్లా నలుమూల నుంచి పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఆమెకి ఘనంగా స్వాగతం చెప్పేందుకు ఒంగోలు పట్టణం ముస్తాబవుతుందన్న విషయాన్ని ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తాను. షర్మిలారెడ్డి గారు ఇరవై నాలుగో తారీఖు మధ్యాహ్నం మూడు గంటలకి ఒంగోలు నగరంలో కాలు పెట్టబోతూ ఉన్నారు. ఆ సందర్భంగా ఒంగోలులోని P A G convention centre, Patibandla Anasuyamma Gopalaswamy convention centre, Guntur రోడ్లో గల ఆ కన్వెన్షన్ సెంటర్లో జిల్లా పార్టీ విస్తృతస్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాం. పెద్ద ఎత్తున జిల్లా నలుమూల నుంచి నియోజకవర్గ సమన్వయకర్తల సారథ్యంలో కార్యకర్తలు తరలి వస్తూ ఉన్నారు. ఎవరైతే ఇప్పటివరకు నూతన కమిటీలు ఏర్పాటు చేసుకున్నామో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, టౌన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, జిల్లా కాంగ్రెస్ పార్టీ కమిటీ ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, కార్యదర్శులు, అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అనుబంధ సంఘాలు, అలాగే ఎన్ఎస్యుఐ, యూత్ కాంగ్రెస్, అలాగే కార్మిక సంఘాలు, కిసాన్ సెల్, ఈ డిపార్ట్మెంట్స్ అందరి నుంచి కూడా మరి ఈ యొక్క సమావేశానికి వస్తూ ఉన్నారు. దాదాపు నాలుగు గంటల పాటు, మూడు గంటల నుంచి నాలుగు గంటల పాటు అంటే ఏడు గంటల వరకు ఈ యొక్క విస్తృత స్థాయి సమావేశం జరగబోతా ఉంది. షర్మిలారెడ్డి గారు ప్రత్యేకించి అన్ని నియోజకవర్గాలకు సంబంధించినటువంటి సమన్వయకర్తలతో ముందుగా మాట్లాడటంతో పాటు ఆ యొక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యల మీద, పార్టీ ఆయా యొక్క నియోజకవర్గాల్లో ఏ విధంగా బలోపేతం చేయాలి అనేటువంటి అంశాల మీద మా అంతర్గత సమావేశంలో మరి మేము చర్చించుకోబోతా ఉన్నాం. అనేకమైనటువంటి జిల్లా సంబంధించినటువంటి తీర్మానాలు, ఏదైతే ప్రకాశం జిల్లా వెనుకబడ్డటువంటి ప్రాంతం, మరి మూడు జిల్లాలు ఎడగొట్టబడి మరి పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఏర్పడినటువంటి జిల్లాకు సంబంధించి ఈ జిల్లా అభివృద్ధి ఇప్పటికీ మరి వెనకబడినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. జిల్లా అభివృద్ధికి సంబంధించి అనేకమైనటువంటి తీర్మానాలను కూడా మేము ప్రవేశపెట్టబోతా ఉన్నాం. ముఖ్యంగా మీకు తెలుసు, మన పాల కేంద్రం ఒంగోలు డైరీ మరి గత ప్రభుత్వ హయాంలో మూతపడిపోయింది. లక్ష కుటుంబాలకి ఆర్థికంగా చేదోడుకున్నటువంటి ఆ యొక్క పాల కేంద్రం మూతపడిపోయినటువంటి విషయం మనం చూస్తూ ఉన్నాం. అలాగే వెలుగొండ ప్రాజెక్ట్ మనం చూసినట్లయితే ఇప్పటికీ మూడు దశాబ్దాలు అవుతూ ఉంది. వెలుగొండ ప్రాజెక్ట్ నిర్మాణం స్టార్ట్ అయ్యి పంతొమ్మిది వందల తొంభై ఆరు ఇప్పటికీ పూర్తి కానటువంటి పరిస్థితి. వెలుగొండ ప్రాజెక్ట్ని సత్వరమే పూర్తి చేయాలని చెప్పి మేము తీర్మానం చేయబోతా ఉన్నాం. అలాగే పశ్చిమ ప్రకాశం మార్కాపూర్ కేంద్రంగా మరి మార్కాపూర్ జిల్లా ఏర్పాటు చేయాలని కూడా ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టబోతా ఉన్నాం. విద్యారంగానికి సంబంధించి ఆంధ్రకేసరి మరి కాలేజీకి సంబంధించినటువంటి విషయాలు కానివ్వండి, అలాగే త్రిబుల్ IT college Abdul Kalam పెద్ద వయసులో ఏర్పడినటువంటి త్రిబుల్ IT కళాశాలకు శాశ్వత భవనాల నిర్మాణం చేయటం విషయంలో కానివ్వండి, అలాగే అనేకమైనటువంటి విద్యా సంస్థలు ఈ యొక్క జిల్లాకు రావాల్సినటువంటి ఆవశ్యకత గురించి కూడా మేము తీర్మానం చేయబోతా ఉన్నాం. అలాగే మైనింగ్ యూనివర్సిటీ కానివ్వండి, ట్రైబల్ యూనివర్సిటీ కానివ్వండి, వీటన్నిటి మీద కూడా మేము మాట్లాడబోతా ఉన్నాం. అలాగే గుండ్లకమ్మ జలాశయానికి సంబంధించి కూడా గేట్లు కొట్టబోయినటువంటి పరిస్థితి, ఇప్పుడు కూడా గేట్లు పెట్టినటువంటి పరిస్థితి. ఈ నీటిపారుదల రంగానికి సంబంధించి కూడా అనేకమైనటువంటి తీర్మానాలు చేయబోతా ఉన్నాం. ప్రధానంగా ఈ ప్రాంతంలో పొగాకు రైతులు, మిర్చి రైతులు, బొప్పాయి రైతులు గిట్టుబాటు ధరలు లేక ఏ విధంగా అల్లాడుతూ ఉన్నారో చూస్తూ ఉన్నాం. ఈ రైతాంగ సమస్యల మీద కూడా మేము తీర్మానం చేయబోతున్నాం అనే విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాం. అలాగే అనేకమైనటువంటి సమస్యలు ఈ జిల్లా వెనుకబాటుతనానికి గురైనటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క వెనుకబడి జిల్లాగా గుర్తించి పదివేల కోట్ల రూపాయలు ప్రత్యేక ప్యాకేజీ ఇవ్వాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్న విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తాం. దొనకొండ ఇండస్ట్రియల్ కారిడార్ ఆ రోజు చెప్పారు, గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, చంద్రబాబు చెప్పాడు. మరి వాస్తవంగా మన ప్రాంతం రాజధాని కావాల్సింది. ఈ రాష్ట్రానికి నడిబొడ్డున్నటువంటి ప్రాంతం దొనకొండ, మరి పొదిలి, మార్కాపూర్ ఈ ప్రాంతం. ఆ దానికి రాజధాని చేయకుండా అమరావతిలో పెట్టారు కాబట్టి అందరూ యాక్సెప్ట్ చేశారు. కానీ ఈ ప్రాంతాన్ని ఇండస్ట్రియల్ కారిడార్గా మేము చేస్తామని చెప్పారు, ఇప్పుడు వరకు అతి గతి లేదు. అలాగే దర్శిలో మరి international driving school international driving school ఏర్పాటు చేస్తామని చెప్పి మరి పునాదుల్లోనే ఆగిపోయినటువంటి పరిస్థితి. వీటన్నిటి సమస్యల మీద మేము తీర్మానాలు చేయబోతా ఉన్నాం. దీనికోసం కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున భవిష్యత్తులో ఉద్యమాలకి ఈ యొక్క సభ, ఈ యొక్క సమావేశం.